Vs news కి స్వాగతం. బిఎస్పీ పార్టీ నాయకులపై అక్రమ కేసులు సహించం. ప్రజా పోరాటాలు చేస్తున్నందుకేనా అక్రమ కేసులు? బీఎస్పీ బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఎస్పీ అసెంబ్లీ అధ్యక్షులు కళ్యాణ్, అసెంబ్లీ ఇన్ఛార్జ్ కొత్తపల్లి కుమార్, జిల్లా అధ్యక్షులు బోనాసి రామచంద్రలు మాట్లాడుతూ నాగర్ కర్నూలు మండలం తూడుకుర్తి గ్రామంలో జరిగిన ఒక సంఘటన ఆధారంగా బీఎస్పీ రాష్ట్ర ఈసీ మెంబర్ పృథ్వీరాజ్ పై అక్రమ కేసు నమోదు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి అక్రమ కేసులకు బీఎస్పీ పార్టీ అదరదు బెదరదు అని స్పష్టం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై మాజీ ఎమ్మెల్యే ఎంజేఆర్ పై స్థానికంగా బీఎస్పీ పార్టీ విరోచిత పోరాటం చేసిందని, ఆ చరిత్రను ఏది మరవద్దని అన్నారు. ప్రజా పోరాటాలు బీఎస్పీ పార్టీ చేస్తే లాభం కాంగ్రెస్ పార్టీకి జరిగిందని ఎద్దేవా చేశారు. అలాంటి కాంగ్రెస్ పార్టీ బీఎస్పీ పార్టీకి రిటర్న్ గిఫ్ట్ ఈ విధంగా ఇస్తుందా అని ప్రశ్నించారు. బీఎస్పీ పార్టీ తిరిగి కాంగ్రెస్ పార్టీకి గిఫ్ట్ ఇస్తే ఏ విధంగా ఉంటుందో కూడా చూడాలని సవాల్ విసిరారు. నాగర్ కర్నూలు అసెంబ్లీలో మాజీ ఎమ్మెల్యేలు శుభ అశుభ కార్యాలకు పరిమితం అయితే ప్రజా పోరాటాలు బీఎస్పీ పార్టీ మాత్రమే చేస్తుందని వివరించారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు తన కుటుంబానికి చెందిన మహిళలను కొడితే ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టినా ఆయనపై ఎలాంటి చర్యలు పోలీసులు ఎందుకు తీసుకోలేదని నిలదీశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక న్యాయం, బీఎస్పీ పార్టీ నాయకులకు మరో న్యాయమా అని దుయ్యబట్టారు. అక్రమ కేసులను అడ్డుపెట్టి బీఎస్పీ పార్టీ పోరాటాలను, ఉద్యమాలను ఆపలేరని అన్నారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో బీఎస్పీ పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్నామని అన్నారు. ఈ అక్రమ కేసులు ఆపకపోతే బహుజనుల ఆత్మగౌరవ సభ చేపడతామని హెచ్చరించారు. అలాగే రాష్ట్ర ఈసీ మెంబర్ పృథ్వీరాజ్ మాట్లాడుతూ మహిళను బూచిగా చూపి తనపైన అక్రమ కేసు నమోదు చేశారని, నాకు పడని వారు మహిళను తీసుకుని వచ్చి దొంగతనం కేసు, మర్డర్ కేసు పెడితే కూడా పోలీసులు ఎలాంటి ముందస్తు ఎంక్వైరీ లేకుండా కేసులు నమోదు చేస్తారని అడిగారు. ఎవరి మాటలు పట్టుకొని నా పైన అక్రమ కేసు నమోదు చేయడం అంటే చట్టాలను అపహాస్యం చేయడమే అన్నారు. ఎన్ని అక్రమ కేసులు పెట్టినా ప్రజలకు ఇచ్చిన హామీల కోసం నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటానని తెలిపారు. తడిసిన ధాన్యం కొనమని మున్సిపాలిటీ అవినీతి విషయంలో, పేదల డబ్బుల విషయంలో ముందుండి కొట్లాడుతున్నందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా కసి తీర్చుకుంటుందా అని విమర్శించారు.
తల్లిదండ్రులు వలసపోయి గురుకుల పాఠశాలలో పెడితే ఆడికి పంపించిన పిల్లల్ని రోడ్లు ఊడ్చమని, ఇల్లు ఊడ్చమని, అక్కడున్న క్లాస్ రూమ్ క్లీన్ చేయాలి. వెట్టి చాకిరి చట్టాలు ఎప్పుడైనా చదివిన అమ్మ? నీవు ఐఏఎస్ ఆఫీసరు కదా, ఈ దేశంలో వెట్టి చాకిరి చట్టం ఏం చెప్తుందో తెలుసా అమ్మ? తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆమె మాట్లాడిన వాయిస్ రికార్డింగ్ మొత్తం రాష్ట్రం అంతటా వైరల్ అవుతున్న తక్షణం ఆమెను సస్పెండ్ చేసి ఈ వర్గాల పట్ల ప్రేమ ఉన్న ఒక ఆఫీసర్ను ఆ కుర్చీలో కూర్చోబెట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మంచో చెడు గౌరవ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నప్పుడు ఆ గురుకులాలు స్వర్ణయుగంలో ఉన్నాయి. కానీ ఈ రోజు మళ్ళీ అక్కడ విద్య లేదు, తిండి లేదు, అనేక రకాల దురలవాట్లతో గురుకులాలు మగ్గిపోతా ఉన్నాయి. కాబట్టి తక్షణం ముఖ్యమంత్రి గారు వాళ్ళను దించి ఐఏఎస్ అలుపు వర్షిణి గారిని కొత్త ఐఏఎస్ ఆఫీసర్ నా పోస్టులో రిక్రూట్ చేయాలని డిమాండ్ చేస్తూ.